ఆ టైంలో అన్నీ అయిపోయిన క్లాస్లో వచ్చింది నాకు, అందరికి అయిపోయి వచ్చింది, నాకు అప్పుడు వచ్చా. ఎంత తిరిగినా రాలే కానీ లాస్ట్లో ఎందుకు కొట్టిందో కొట్టింది. ఏమో మీ ఫెసిలిటీసే బాగున్నాయి ఆ పెద్ద హాస్పిటల్ కన్నా. ఎంత నీట్గా ఉంది, ఎంత బాగున్నాయి మీ ఫెసిలిటీసే.
ఫస్ట్ అయితే మేము ఆపరేషన్ థియేటర్ పెట్టింది పదహైదు సంవత్సరాలు మేము ఉన్నప్పుడు.
ఇక్కడ ఆపరేషన్ కూడా చేస్తారా?
లేదు
ఇంతకుముందు చేస్తాను సార్, సార్ ఇప్పుడు లేదు
ఇప్పుడు లేదు కదా.
మేము ఉన్నప్పుడు పదహైదు సంవత్సరాలు పెట్టింది.
సార్.
ఐస్ బాక్సెస్ ఎందుకు పెట్టినారు ఇక్కడ ఇన్ని? అది కూడా ఆల్ ఫర్ వ్యాక్సినేషన్ పల్లెలకి పోయేదానికే లేకపోతే
లేదు, వ్యాక్సినేషన్ సార్, మేము వ్యాక్సిన్ తీసుకెళ్ళాం. లేదు సార్, బయటికి వెళ్ళి మనము బుధవారము శనివారం వేస్తాం సార్ ఫీల్డ్లో.
అదే ఇక్కడిక్కడ వరకే.
ఓన్లీ మన శ్రీనివాసపురం వరకు సార్, మనం నాలుగు నాలుగు ఉన్నాయి.
Okay, so what all injections తీసుకెళ్తారు మామూలుగా?
మామూలుగా బీసీజీ, పెంటావాలెంట్, ఓపీవీ అన్ని వ్యాక్సిన్స్ పిల్లలకి అన్ని అన్ని తీసుకుంటాం sir.
Okay okay
Measles, M R.
okay okay okay. ఇదే మీ రూము?
ఇది ఇటు కూడా లేదు సార్.
ఓకే, దాని సో మీరు స్టోర్ రూమ్ లాగా పెట్టేసుకున్నారు దాన్ని.
ఇది వచ్చేసి మేము భోజనం చేస్తుంటాం సార్.
మీకా ఇది?
ఉన్నాయి ఉన్నాయి.
ఏమున్నాయి ఇక్కడ మామూలుగా మీకు ఇవంతా?
లేదు సార్, మేము భోజనం చేసుకొని కొంచెం అలా పెట్టినాం సార్.
జస్ట్ క్యాజువల్ రూమ్ అంతేనా ఇది?
అంతే సార్. వేరే స్టాక్ అట్లా వచ్చింది, బుక్స్ అవి పెట్టుకుంటాం సార్.
అవును, అవసరం లేనివన్నీ తీసి పారేయచ్చు కదా, పనికొచ్చేటివేనా ఈ బాక్సులు ఇవన్నీ?
లేదు, ఇవన్నీ పనికి వస్తాయి సార్, పనికి వచ్చాడు సార్. ఇవి ఎక్సెస్ పెట్టారు సార్. పల్స్ పోలియో జరిగినప్పుడు ఇవి మనం మళ్ళీ ఉపయోగిస్తాం సార్. అట్లా అవి రొటీన్
డస్టింగ్ చేపించకూడదా ఎవరితోనన్నా? మరీ ఘోరంగా ఉంది ఇక్కడ, అంత నీట్గా పెట్టినారు. ఈ ఒక్క రూమే చూడు, అందుకే ఏమనకూడదు. ఇది కూడా దా దానిలాగానే పెట్టేసుకోండి అంతే.
సరే చేస్తాను చేస్తాను
కొంచెం డస్టింగ్ చేసేసేయండి ఇది కూడా.
చేస్తాను.
What is this? ఈ ఈ పోస్టరు
ఇది ల్యాబ్ టెస్ట్ సార్, కానీ అన్ని దానిలో మనకు రాలేదు.
ఏమేమి టెస్టులు చేస్తారు మామూలుగా మీరు ఇక్కడ?
Sir first sugar sir, malaria, typhoid, dengue, H H I V, H B S A G, H C V, V D R L.
Okay okay okay. So you take ఈ బ్లడ్ టెస్ట్ అన్ని తీస్తావు, ఇక్కడే చేస్తావా లేకపోతే మళ్ళీ పెద్ద హాస్పిటల్కి ఏమైనా పంపిస్తావు?
లేదు సార్, మన దగ్గరే ఉన్నాయి సార్, మన దగ్గర ఉన్నాయి సార్.
మన దగ్గర అన్నీ ఉన్నాయి ఎక్విప్మెంట్,
రీ కొన్ని రియేజెంట్స్ తప్ప మిగతా అన్నీ ఉన్నాయి సార్.
మిషన్ ఉన్నాయి సార్.
నో ప్రాబ్లం. ఇంకా మీరు అడిగితే పంపిస్తారా లేకపోతే పంపించారా అవి?
అవును సార్.
ఇంకా
C B C sir.
ఏం బా మీ ల్యాబ్ ఇంత అద్భుతంగా ఉంది, పెద్ద హాస్పిటల్లోనే ఏం లేదు అసలుకి.
Sir sir ఇక్కడ
నువ్వు ఉండు రెండు నిమిషాలు, బయటికి పద, బయటికి పద, బయటికి పద పా.
అయ్యే సార్. సార్ సెల్ కౌంటర్ సార్. దీంట్లో సార్ మనకి T C, D C, total cells, white blood cells, platelets, M C V, M C H, M C అన్నీ వస్తాయి సార్.
ఓకే,
ఇది ఎలక్ట్రోలైట్ సార్. ఇది సోడియం, పొటాషియం రెండు ఉన్నాయి సార్ మన దగ్గర. ఇది బయోకెమిస్ట్రీ రియేజెంట్ ఇది. బట్ ఏమంటారు, రియేజెంట్స్ మన దగ్గర రాలేదు సార్.
ఎందుకని
అవి రాలే,
స్టాక్ మనకి ఎలక్షన్
అంటే
స్టాక్ లేదు
వస్తే
మనకి అక్కడ కూడా స్టాక్ లేదా?
అక్కడి నుంచి లేదు సార్, వస్తే కానీ మనం చేస్తాం sir.
అక్కడ కూడా
Okay, excellent excellent.
అవును సార్. ఇది వచ్చేసి urine analyser sir, urine analyser.
ఆ ఫ్రిడ్జ్ కూడా సార్
Urine analyser, okay, very good.
అవును సార్. ఇది సెంట్రిఫ్యూజ్ సార్. మనకి బ్లడ్ ఒకవేళ బ్లడ్ క్లాట్ అవుతుంది సార్, దాన్ని మనము మలేరియాకి డెంగ్యూకి సీరం యూజ్ చేయాలి సార్. సీరం యూజ్ చేయాలంటే ఇది సార్ cell count, ఇది సార్, ఇది సెంట్రిఫ్యూజ్.
Okay okay
ఇది వచ్చేసి మనకి సార్, మనం బ్లడ్ శాంపుల్ తీసుకుంటాం కదా సార్, బ్లడ్ శాంపుల్ క్లాట్ కాకుండా ఇది sir blood roller mixer sir.
okay, అంటే దాని దానిపైన డ్రాప్ వేస్తావా?
లేదు సార్, మనం ఇట్లా ట్యూబ్ పెడతాం.
ట్యూబ్లో పెట్టేసి ఇట్లా చేయాలి.
ఓకే ఓకే, అర్థమైందిలే, అర్థమైంది.
మిక్సింగ్ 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 సార్.
అవును
మామూలుగా ఇట్లా రొటేట్ అవుతాయి కదా, నువ్వు ఇది చూపించేటప్పటికి అదే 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 అర్థమైంది.
ఇది సెంట్రిఫ్యూజ్ సార్ మీరు చెప్పినట్టు.
సెంట్రిఫ్యూగల్ అయితే ఇది ఉందేమోలే అట్లయితే.
అవును సార్.
ఇది I was talking about this.
అవును సార్.
Okay okay
ఇది మనకి దీంట్లో సెల్స్ వేరే సపరేట్ సపరేట్ చేస్తారు సార్.
అంతే లేదా?
ఇక్కడ Microscope sir.
So okay, so మీకు రియా రియేజెంట్స్ ఒకటి లేవు.
అవును సార్.
అవి జనరల్గా ఎక్కడ ఉండవా లేకపోతే ఏంది దాని సం-
అవును సార్. అవి స్టాక్ తక్కువ ఉన్నాయి సార్. అవి కొన్ని ఏరియా హాస్పిటల్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి సార్.
అవి ఎక్కువ ఏరియా హాస్పిటల్ పిహెచ్ఎల్కి ఇస్తారు సార్. మనకు
మనకి ఇది అవైలబుల్
మనకి పెద్ద రావు.
ఎక్సెస్ వచ్చినప్పుడు వస్తాయి సార్, మనకు కూడా ఇస్తారు.
ఓకే,
కొంచెం వచ్చేస్తారు సార్ మనకు.
ఎట్లా మీ మామూలు మీ టైమింగ్స్ ఏంది ఇక్కడ?
nine
Nine to five.
Nine to five అందరు సార్ మొత్తం.
మీకు కూడా అంతే అందరికి. మళ్ళీ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆ దానికి పోవాల్సి ఉండేది, మీరు అయితే ఉండరు.
అవును సార్, మాది ప్రైమరీ లేదు
ఆన్ కాల్ ఉంటారా ఏమన్నా?
లేదు సార్,
సార్.
ఆన్ కాల్ కూడా ఉండరు.
రూరల్లో ఆన్ కాల్ ఉంటారు సార్, అర్బన్లో ఆన్ కాల్ లేదు సార్.
ఆ, లేదు.
అక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉంటారు సార్, అందుకని మనం.
Okay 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 done done.
thank you sir.
మనకి ఇక్కడ రూమ్స్గా ఏం లేవా పేషెంట్స్ ఉండేదానికి?
లేవు సార్, అవి దీనికి ఫెసిలిటీ లేదు సార్.
ఉండదు. సో మీరు అక్కడికి పంపించడమే.
అంతే సార్, ఇక్కడ ఇన్పేషెంట్ పెట్టుకునే లేదు సార్.
ఉమ్.
ప్రపోజల్ ఉంది సార్, ఫ్యూచర్లో ఒక టెన్ బెడెడ్ చేయాలని బెడ్స్ అలాట్ చేశారు. ఇది ఎక్స్టెన్షన్ చేయాలని.
ఆహా, అంటే బెడ్స్ అలాట్ చేసి ఇంకా రూమ్.
అవును సార్, ఇది ఎక్స్టెన్షన్ చేయాలని సార్, కొంచెం మోడిఫై చేయాలి సార్.
ఓకే ఓకే ఏమంటే ఏమైంది దానికి?
ఇక్కడ ఇమ్యునైజేషన్ చేస్తారు sir. Waiting hall cum immunization room sir.
Okay, రోజు మినిమం ఫార్టీ పీపుల్ అయితే వస్తానే ఉన్నారు.
Forty to fifty sir average.
Major ఏమైనా వస్తే అక్కడికే పంపించేస్తారు.
అవును సార్, మన దగ్గర only primary sir, sugar, B P S.
so ఈయన general physician అంతే. General physician.
అవును sir.
How long you been coming here?
One one year cross
One year అయిపోయింది. సో మీకు ఏమైనా టైమింగ్ పెడతారా, ఇన్ని రోజులే ఉండాలా ఇక్కడ అట్లనే, లేకపోతే నథింగ్ కదా?
అట్లా ఏం లేదు సార్. ఏం లేదు సార్, మా contract basis every year renew అవుతూ ఉంటుంది sir.
Okay, you're on contract basis, not on direct payroll.
Urban అన్ని కాంట్రాక్ట్ సార్, అర్బన్లో ఉంటారు. ఇంకా రూరల్లో ఉన్నవి రెగ్యులర్.
Okay, ఇది ఒకటే ఫ్లోరా మనకు ఉండేది మొత్తం ఇదే అంతా కలిపి?
ఇది ఇది ఒకటే సార్. మొన్న వచ్చి ప్లాన్ ఏదో చేస్తా అని చెప్పి చెప్పారు సార్. మొన్న వచ్చి ప్లాన్ చెప్పారు సార్.
ఇంకా ఎక్స్టెన్షన్ కోసం
ఆహా, మీకు శాంక్షన్ కూడా అయిపోయిందా?
కాలేదు సార్, కొన్ని తీసుకెళ్ళారు సార్, ప్రపోజల్ తీసుకెళ్ళారు సార్.
లేదు సార్, ఇంకా ప్రపోజల్ తీసుకొచ్చినారు సార్.
దానికి మళ్ళీ వాళ్ళు ప్లాన్ పెట్టేసి చేస్తాను.
ఎన్క్వాస్ అండర్ ఎన్క్వాస్ నేషనల్ quality
ఉందా మనకు అంత స్థలం ఉందా? ఉందిలే, ఎంత ఉంది, బాగానే ఉంది ఇక్కడ.
రైట్ సైడ్ కలుగుతాం సార్, పైన వచ్చి మీటింగ్
పైన మీటింగ్ హాల్ ప్రపోజల్ చేస్తున్నారు సార్.
Okay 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 okay. మీకు సెలైన్లు అవన్నీ ఉంటాయి ఇక్కడ రెడీగా if you have to thing?
అవును సార్, ఉంటాయి సార్. బేసిక్ డ్రగ్స్ అన్నీ ఉంటాయి.
చూసి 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 ఇప్పుడు ఇది ఓపెన్ చేసిండే అని చూస్తున్నా.
రెండు వేలు రెండు వేల స్టార్ట్ చేసేది సార్. మన సార్ వచ్చినారు రెండు వేలు రెండు వేల ఒకటి.
రెండు వేల ఒకటి రెండు వేల ఒకటిలో టాయిలెట్స్ లేవే ఇక్కడ ఒకటి కూడా.
లోపల ఉన్నాయి.
ఏడున్నాయి?
ఆ లాస్ట్
ఆ లాస్ట్ ఉండేది టాయిలెట్సా?
Right sir, right.
ఇవి మేము ఆపరేషన్ చేసేటప్పుడు సపరేట్ పేషెంట్ల కోసం కట్టించింది.
ఓకే ఓకే.
అవి కూడా ఇప్పుడు
ఎవరి క్లీనింగ్ అంతా చూసేది?
సార్. మనకు ఎల్జీఎస్ అని ఒక
రమన్ రమన్ అంతా క్లీన్ పెట్టా చూడు. డస్ట్బిన్స్ కూడా క్లీన్ చేసి మళ్ళీ ఇవన్నీ లోపలవే కదా, సో ఖచ్చితంగా వాష్ చేసి మళ్ళీ లోపల పెట్టమని చెప్పు. ఇక్కడే హైజీన్ స్టార్ట్ అవుతుంది కదా మనకి, ఇక్కడే లేకపోతే కష్టం. ఏమో నేను వచ్చాను నీట్గా ఉందో తెలియదు కానీ నిజంగానే ఎప్పుడు ఇట్లే ఉందంటే మాత్రం very good and very happy.
బాగుంటుంది, బాగుంటుంది.
ఇవే మీ రూమ్స్ ఇక్కడ.
అదే ఫస్ట్ మేము కంటి ఆపరేషన్ చేసేటప్పుడు పేషెంట్ల కోసం కట్టించినాం బాత్రూమ్స్. మేము వదిలిపెట్టి అదేం లేదు.
ఇప్పుడు వాడుకునేది ఏం లేదు. అవును, ఇప్పుడు మళ్ళీ దీనిలో కూడా రెడీ చేసుకోవచ్చు కదా.
చేస్తాను
అంటే
అవును సార్,
సార్.
ఇప్పుడు రూమ్స్
ప్రపోజల్లో ఇవి కూడా ఉన్నాయి సార్.
ప్రపోజల్ పెట్టినారు సార్ రెనోవేషన్.
వస్తున్నాయంటే మళ్ళీ చేస్తారు.
పెట్టండి, దీనిలో కూడా రెడీ చేపిద్దాం,
అవును సార్, అవును.
చేస్తాను సార్. ఈ ప్రపోజల్
వాడుకోవడానికి ఉంటాయి.
అవును సార్.
రెండు వాష్రూమ్స్ ప్లస్ ఒకటి
బయట ఉంటే ఇంకా మేలు ఆ లోపల కన్నా.
అందుకే అప్పుడు లోపల ఇబ్బంది అయితే బయట కట్టించింది.
అవేం రూమ్స్ అవి? వాచ్మెన్ దా?
అన్న వాచ్మెన్
Okay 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 okay. ఏందో వాటర్ లీక్ అయితే చెక్ చేపిండి.
వాటర్ ఫుల్ అయింది.
Right right
చూసి సార్ కొద్దిగా సార్.
ఇక్కడ ఏమన్నా మనకి ప్రాబ్లమాటిక్ ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్,
ఎనీబడి మీది మీకు స్టాఫ్కి
అట్లా ఏం లేదు sir.
all okay?
అవును sir, everything going on smoothly sir.
Okay okay okay.
రీసెంట్గా ఇది
అంటే ఇది మనం గవర్నమెంట్ ఇచ్చిన పేరా ఇది?
అవును సార్, రీసెంట్గా ఇచ్చారు
అవును సార్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
టూ మంత్స్ అయింది బోర్డు ఇన్స్టాల్ చేసి, టూ మంత్స్ అయింది.
అంతే.
బట్ అన్నీ అన్నీ
గవర్నమెంట్ వాళ్ళు సప్లై చేసి మొత్తం.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పేరు పెట్టినారు సార్, ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్.
ఓకే ఓకే ఓకే. మనకి సెంట్రల్ నుంచి ఫండ్స్ వస్తాయి దీనికి కంప్లీట్లీ, లేకపోతే state state oriented?
అవును సార్, ఏం రాదు Sir, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ వస్తారు.
Only state government, central.
వాళ్ళకు వాళ్ళ డివైడ్ అవుతుంది సార్. ఎన్హెచ్ఎంకి వాళ్ళు డివైడ్ చేసుకుని మనం పంపిస్తారు.
రైట్ మా బయలుదేరుతా. Right, thank you thank you.
Thank you sir.